ఇక్కడ ఏం చేస్తాం మనం? ఇక్కడ ఏం చేస్తాం?
నేను కాన్పులు చేయ కాన్పులు ఊడుస్తా, పొద్దుగాల ఊడిసి మాపు కొడతా.
ఉమ్. ఆ? ఏం పని చేస్తావు? ఆ. ఉమ్.
కాన్పులు గిన్నె వస్తే సిస్టర్ వచ్చి చేస్తారు.
ఇప్పుడు డాక్టర్ రాలే, ఎప్పుడు ఇప్పటివరకు డాక్టర్ రాలే.
డాక్టర్ అమ్మ సండే కదా నాకు రాలి.
మరి పేషెంట్ సీరియస్ ఏమైనా ఉంటే?
ఇంత సిస్టర్ ఉంటుంది కదా.
సిస్టర్ డాక్టర్ డాక్టర్ చదువుకుందా ఆమె?
ఏమో తెలియదు నాకు తెలుసు.
మరి ఎట్లా ట్రీట్మెంట్ ఎట్లా ఇస్తాను?
సిస్టర్ అడగండి, సిస్టర్ని అడగండి.
ఆ? ఇప్పుడు ప్రతి సండే రాదా మేడం? రాదా? ఇప్పుడు డాక్టర్ డాక్టర్ ఉందా మేడం? ఉందా మేడం?
ఎమర్జెన్సీ ఉంటే వస్తుంది, పిలుస్తుంది.
ఎమర్జెన్సీ ఉంటే ఎంతసేపు, ఎంత టైం పడుతుంది? ఎక్కడి నుంచి రావాలమ్మా?
ఇక్కడ తెల్లపురం వస్తుంది.
మరి అప్పటి వరకు ఎమర్జెన్సీ అవుతుంది అప్పటి వరకు?
వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడగండి సార్, నాకు తెలియదు. సిస్టర్ని అడగండి.
వచ్చినా కానీ వేసుకో.
చెప్పు.
ఇది రెండు రెండు చుక్కలు వేసుకో.
పొద్దున్న ఎనిమిది గంటల సంది వస్తూనే ఉన్నాను, ఒక్కరు కూడా లేరు పొద్దున్న హాస్పిటల్లో.
ఎవరు తప్పకుండా.
ఎన్ని నెలలకు వచ్చాను?
పొద్దున్న ఎనిమిది గంటల సంది తిరుగుతూనే ఉన్నా.
ఆ.
ఈయన కూడా ఆయన అనుకున్నాను
నేను కూడా ఆయన ఆయన నేను వచ్చిన ఆ చెట్టు కింద కూర్చొని అంటారు.
ఆ. ఏమంటారు మరి? వస్తే ఏమంటారు?
అంటే మేడం లేదు అసలు, మేడం లేదు, మేడం లేదు.
ఆ.
ఎప్పుడు వచ్చినా ఏ టైంలో వచ్చినా ఎవరు లేరు.
అక్కడ బస్సు ఆప.
ఇప్పుడు డాక్టర్ ఎప్పుడు వచ్చినా లేదు,
ఎప్పుడు వచ్చినా ఏ టైంకి వచ్చినా అసలు ఏమైంది అసలు ఒక ఇంజక్షన్ ఇష్టం కూడా లేరు.
ఇంజక్షన్ ఇస్తా లేరు.
ఏం శంకరపల్లి ఏం గవర్నమెంట్ హాస్పిటల్.
నువ్వు ఎప్పుడు వచ్చినా డాక్టర్ అయితే లేదు ఇప్పుడు ఇక్కడ.
ఎప్పుడు వచ్చినా అసలు అలబలే అసలే ఉండరు.
ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చిపోయినావు వీడికి?
ఎన్ని దగ్గర దగ్గర ఇప్పుడు ఇరవై సార్లు వచ్చిపోయినా, పొద్దున ఇరవై సార్లు వచ్చిపోయినా.
ఇరవై సార్లు వచ్చిపోయినావు.
ఇక రాలేనమ్మా, ఎన్నిసార్లు వచ్చిపోయినా?
నీకేమైందా ప్రాబ్లం? నీకేమైంది?
నాకేం లేదన్నా, ఇగో ఇగో దెబ్బ తాకింది. తొమ్మిది గంటలకు వచ్చిన పెయి నొప్పి, పెయి జ్వరం, సలసాలి లోపలికి జ్వరం పోలే.
ఏ ఊరు మీది?
నా తాండ్రన్న, తాండూరు తాండూరు తాండూరు.
తాండా. మరి డాక్టర్ డా- తాండూరు డాక్టర్ లేదా మరి?
ఎవరు డాక్టర్ అక్కడ ఉంటారు కానీ మేము ఏ పని మీద అడ్డమిన కోసం కదా ప్రైవేట్ అంటే ఏదో ఒకటి రిలా చూసుకుందామని వచ్చినాం అంతే.
డాక్టర్
పైసలు లేక అడ్డమిన పని చిక్కక ఏం అంటే వచ్చినాం వచ్చినాం.
ఆ. ఇస్తారా ట్యాబ్లెట్? అడిగితే టై- టైంకి ఇస్తారా? ఇయ్యరా?
ఏ ఈ ఫస్ట్ సారి అయిపోతే వచ్చిన నాకు తెలియదు.
ఉమ్.
వచ్చి నుంచి చూస్తూనే ఉన్నా కదా.
మీరు వచ్చిందే ఇంతకుముందు
ఒక నిమిషం ఆగండి, నేను అప్పుడే వచ్చిన, డెలివరీ కేసు ఉంది, మీకు అవన్నీ చెక్ చేసుకొని వచ్చిన.
వాళ్ళు నా ముంగట వచ్చారు, అప్పుడు మీరు ఎవరే లేరు హాస్పిటల్లో.
కూర్చోండి, మేడం అడిగిస్తే కూర్చోండి.
ఏమి ఇస్తారు ఏమో. మొత్తం గేట్ కన్నా తాళమన్నా వేసేసేయండి.
చేయి ఫోన్.
అని చెప్పి వేరే హాస్పిటల్ పోతుంది. ఎప్పుడు వచ్చినా ఏదో చేంజ్ ఉండాలి మొత్తం.
ఒక్క నిమిషం
నా దగ్గర ఫోటో ఉన్నది, దాన్ని ఒక్కటి ఇమ్మంటున్నా, ఆమె మేడం అడిగి ఇస్తా అంటున్నా.
స్పీక్.
కొంత సమయం తరువాత మళ్ళీ ప్రయత్నించండి.
ఎవ్వరు లేరు.
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है।
ఒక్కసారి నాకు డోర్ బంద్ చేసి తాళం వేసుకుని సపరేట్.
कृपया कुछ समय पश्चात प्रयास।
ఒక టూ మినిట్స్ మళ్ళీ ట్రై.
చేయి, ఫోన్ చేయి మళ్ళీ వస్తారు.
One S.
Phone number, Aadhaar card number చెప్తే ఏముంది?
బంద్ చేస్తే మొత్తం అన్నా బంద్ చేయాలి హాస్పిటల్ ఇది.
అట్లా ఉండదు.
అవును మరి ఏంది, ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే గవర్నమెంట్ హాస్పిటల్ ఇది.
ఎందుకున్నా నాకు మంచిగా రెగ్యులర్గా వస్తుంది కదా మేడం అంటే అట్లా ఉండదు. నేను చెప్పిన రేటుకే రావాలి.
మనం చిన్న కింద పడ్డ దెబ్బలు తాకిన హాస్పిటల్కి వస్తే కూడా పట్టి కట్టేవాడు కూడా లేడు ఈడ.
పొద్దున ఇక మా పిల్లగాని మూడు సార్లు
ఆ రోజు మూడు సార్లు అయితే
రోజు కట్టేటోళ్ళు లేరా అండి? అంత ఎందుకు అబద్ధాలు చెప్తారు? సార్ మీరు
నేను ఎంత ఎంతసేపు అవుతుందో వచ్చి ఎన్ని అన్న తిరుగుతున్నా నేను.
అయ్యమ్మన్నది అయ్యమ్మ అయ్యమ్మ అక్కనే.
ఆమెకు ఆమె మేడం చెప్పినాక టాబ్లెట్ తీయరా అంట.
సార్ మీరు డైలీ సెన్సస్ చూడండి, మేమైతే ఫేక్ రాసుకోము.
ఏ మేడం చెప్తుందో ఏమో.
ఒకసారి ఓపీ ఎంతమంది వస్తున్నారు చూడండి.
ఏం ఓపిక ఉత్త
డాక్టర్ ఉంటుందా అమ్మ? డాక్టర్ వస్తుందా?
డాక్టర్ రెగ్యులర్గా వస్తారు.
కావాలి.
సండేస్
ఏది మరి అయిపోయింది
సండే రా అంటే నువ్వే అన్నావు ఇప్పుడు నాతోటి.
ఏడు సబ్ సెంటర్స్ కలిపి ఒకటే మెడికల్ ఆఫీసర్ ఉంటారు ఇక్కడ.
ఉంది, ఓకే. నువ్వు నాతో ఇంతకుముందు వచ్చినప్పుడు అన్నావు కదా సండే రావట్లేదు అని, మేడం రా అని చెప్పి.
సండేస్ రారు, ఎమర్జెన్సీ ఉంటే మేము పిలిపించుకుంటాం, వస్తారు.
ఎక్కడికి? తెల్లాపూర్కి అని.
వస్తారు.
ఎక్కడి నుంచి రావాలి
వాళ్ళు వచ్చినప్పుడు నేను మంచి
మేడం
మేడం?
చచ్చిపోవాలి
ఎక్కడి నుంచి రావాలమ్మా?
అంతే ఉంటుంది.
చెప్తున్నా అంతే.
నాకు ఎక్కడ ఉంటారో తెలియదు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ వర్క్ చేస్తావు కదా,
నేను చూస్తే
ఏంటంటే ఇక్కడే వర్క్ చేస్తాను.
నువ్వు ఇక్కడ వర్క్ చేస్తావు కదా. మేడం మేడం ఎక్కడి నుంచి రావాలి?
ఎమర్జెన్సీ ఉంటే పిలిపించుకుంటాము.
మేడం ఎక్కడి నుంచి రావాలి?
ఎక్కడుంటారు? తెల్లపూర్ నుంచి వస్తారు.
మరి నువ్వు డాక్టర్ చదువుకున్నాను,
నేను స్టాఫ్ నర్స్ అండి.
స్టాఫ్ నర్స్ కదా. మరి ఇప్పుడు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఎట్లా వెళ్తున్నావు?
అర్థం కాలేదు.
ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇప్పుడు ఎలా చేయగలుగుతావు అంటున్నా.
అదే ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ మేడంకి చెప్తామని చెప్తున్నాం కదా.
కుట్లు కుట్టేయాలి.
మేడం ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ఫోన్ కలవట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. అప్పుడు మీరు ఏం చేస్తారు?
వేరే స అంటే ఫీల్డ్ వర్కర్స్ ఏమంటారు, ఎంఎల్హెచ్పి డాక్టర్స్ కూడా ఉంటారు.
ఆ డాక్టర్ ఫోన్ లేపలేరు, లిఫ్ట్ చేస్తలేరు. అప్పుడు మీరు ఏం చేస్తారు అప్పుడు?
కుట్లు
నాకు ఎమర్జెన్సీ కొంచెం ఫస్ట్ ఎయిడ్ నా నర్సింగ్లో ఉంటుంది కదా,
సీరియస్ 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 ఇష్యూ ఉంటుంది.
కేసుని బట్టి చెప్తానండి నేను.
అది కేసు సీరియస్ ఉందమ్మా, అట్లా దాన్ని బట్టి చెప్తాం.
ఏ కేసు అని ఒక్కొక్క కేసుకి ఒక్కొక్కలాగా ట్రీట్ చేస్తారు కదా.
కొంచెం కొన్ని సీరియస్ ఇప్పుడు డెలివరీకి వచ్చింది ఎమర్జెన్సీ,
ఎమర్జెన్సీ డెలివరీకి వచ్చిందంటే పీవీ చేస్తాను. ఆమె సిచ్యువేషన్ బాగుంటే.
నీ చేతి నీ ఆరంభించకపోయింది ఇప్పుడు. అప్పుడు డాక్టర్ చేయాలి అది ట్రీట్మెంట్. ఎవరు చేయాలి అప్పుడు?
అర్థం కాదు.
ఇప్పుడు నీతో కాలేదు పని, అది డాక్టర్ చేయాలి ట్రీట్మెంట్.
అలా ఒకటి పోతలేదు.
కుట్లు వేసుకోమని కదా పక్క పంటి అందరినీ కావాలి.
నీకు సిచ్యువేషన్ అర్థం అవ్వట్లేదమ్మా, అప్పుడు ఏం చేస్తావు? డాక్టర్ లేదు,
అదే మేడంని పిలిపించుకుంటాము.
మేడం తెల్లపూర్కి రావాలి, ఎంత టైం పడుతుంది? వన్ అవర్ పడుతుంది. అప్పటికి పేషెంట్ అవుతుందా?
అంతలోపు సంగారెడ్డి పంపిస్తాం కదా.
ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే అంబులెన్స్ అవైలబుల్గా ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చి
చేతి దెబ్బ తాగుతాయి, రెండు కుట్లు పడతాయి, నాలుగు
హాస్పిటల్ హాస్పిటల్ హాస్పిటల్
పంపిస్తాం.
కుట్లు పడతాయి.
దేనికి ఉన్నట్టు ఇది?
మేము చేతి కుట్లు పడతాయి మనిషికి
అర్థం కాదు.
ఈ హాస్పిటల్ దేనికి ఉంది?
యాక్సిడెంట్ కేసు అని దెబ్బ తాకితే.
గురించి.
మరి ఏడు సబ్ సెంటర్లకు కలిసి ఒకటే ఎంఓ ఉన్నారు ఇక్కడ, మెడికల్ ఆఫీసర్.
మరి
అన్నింటినీ మెయింటైన్ మేడమే చేయాలి. సండేస్ రారు.
నేను చెప్పినాను కదా, క్యాంపు పోతున్నాను నేను.
ఎమర్జెన్సీ ఉంటే కాల్ చేసుకుంటామని చెప్పారు.
మంచి ఇలా కన్ను ఉండాలి మన.
అర్థం కాలే నాకు.
ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంటే పేషెంట్ ఎట్లా?
మేము ఇస్తాం కదా ట్రీట్మెంట్.
డాక్టర్ రాదు.
వస్తారు ఫోన్ చేస్తే.
ఇప్పుడు నువ్వు చెప్పావు కదా సండే రాదు డాక్టర్ అని చెప్పినావు కదా ఇప్పుడు. ఓకే, మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఏమన్నా మా హాస్పిటల్ ఏమన్నా ఇట్లా చెప్పండి, ప్రాబ్లం ఉంటే.
ఫస్ట్ టైం వచ్చాను. ఇప్పుడు వచ్చిరా? వచ్చేస్తున్నా.
అంటే ఇప్పుడు అందుబాటులో ఉంటారా ఉండలేరా వీళ్ళని చెప్పండి. ఉంటారు అందుబాటులో ఇస్తున్నారు, రెస్పాన్స్ ఇస్తలేరా?
ఉంది
డాక్టర్ లేదంటే ఎవరు ఎవరు చూస్తున్నారు మీ ట్రీట్మెంట్ ఎవరు చూస్తారు?
ఇంజక్షన్ కోసం
మీకు ఇప్పుడు డాక్టర్ లేదు ఇక్కడ.
ఏం పొద్దుగల మొన్న నిన్న నిన్ననే ఏమో వచ్చారు సార్, నలుగురు ఐదు మంది వచ్చారు.
ఇంజక్షన్ నర్స్.
క్యాంప్కు ఏమో మళ్ళీ అంతా తీసుకొని పోయింది.
ఏం చూసుకోను?
వచ్చి ఏమంటే
లేడీస్ లేడీస్ డాక్టర్ క్యాంప్ కొరకు దీని కొరకు అంతా ఇది ఉంటుంది కదా ఒకటి, అవి పెట్టుకొని పోయింది.
తీసుకున్నారు.
మళ్ళీ రాలేదు ఇక.
మళ్ళా నేను నిన్న రాలేదు కదా, ఒకటే టైం వచ్చేసి వెళ్ళిపోయింది.
అందుబాటులో ఉంటారా మేడం? డాక్టర్ ఉంటారా? అవును, అందుబాటులో
నేను మొన్న మొన్న ఫోర్ డేస్ నుంచి వస్తున్నా అంతే.
చెప్పే.
ఫోర్ డేస్కి ఒకసారి వచ్చిందా?
నేను నాలుగు రోజులు నాలుగు రోజుల కోసం నాలుగు రోజుల నుంచి వస్తున్నా. అయితే రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన, నిన్న వచ్చిన. నిన్న వస్తే అంతా నీకు మూడు తారీఖు రాసిన, మూడు తారీఖు చూస్తాను చెప్పింది మేడం.